చెన్నై ఎగ్మోర్ మ్యూజియంలో ఉన్న అమరావతి బౌద్ధ శిల్ప సంపదను ఏపీకి తరలించాలని అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ జాస్తి వీరాంజనేయులు అన్నారు. ఎగ్మోర్ మ్యూజియంలోని బౌద్ధ శిల్పాల్ని ఆయన సందర్శించారు. అక్కడ అమరావతికి చెందిన రెండు వందల శిల్పాలు ఉన్నట్లు తెలిపారు. లండన్, జర్మనీతో పాటు కోల్కతా మ్యూజియంలో కూడా అమరావతి ప్రాంతానికి చెందిన వెలకట్టలేని సంపద ఉందన్నారు. అమరావతి ప్రాంత వారసత్వ సంపదను భావితరాలు చూసే అవకాశాన్ని కూటమి ప్రభుత్వం కల్పించాలని జాస్తి విజ్ఞప్తి చేశారు.
అమరావతి శిల్ప సంపద గ్యాలరీ మ్యూజియం బిల్డింగ్ నెంబర్ వన్లో కొన్ని శిల్పాలు ఉన్నాయి. కొన్ని శిల్పాలు లాక్ చేసి పెట్టారు, రెన్యువేషన్ కింద పెట్టామంటున్నారు. శిల్పాలన్నీ డోర్ లాక్స్ లో రెన్యువేషన్ జరుగుతూ ఉంది. అద్భుతమైన శిల్ప సంపదని నవ్యాంధ్ర నూతన రాజధానికి భావితరాలకు అందాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా మన శిల్ప సంపదను తిలకించే విధంగా ఆశతో ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన మ్యూజియాన్ని అమరావతిలో ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న శిల్ప సంపదని లండన్ లో ఉన్నది, జర్మనీలో ఉన్నది సంపద మొత్తాన్ని తీసుకొచ్చి ఆ సంపదను మొత్తాన్ని తిరిగి తీసుకురావాలని సందర్భంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారు.